దయ్యాలు లేవు, భూతాలు లేవు, మహత్యాలు అంతకన్నా లేవని మానవతా రక్తదాతల సంస్థ వ్యవస్థాపకులు కన్వీనర్ తరిమెల అమర్నాథ్ రెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం రాయదుర్గం పట్టణంలోని పీవీఆర్ ఇంటర్నేషనల్ పాఠశాల, ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలల్లో సైన్స్ మ్యాజిక్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి మూఢనమ్మకాలు, వాటి వెనుక ఉన్న మోసాలు, సైన్స్ రహస్యాల గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులు ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని వారి అనుమానాలు నివృత్తి చేసుకున్నారు. మానవతా కో కన్వీనర్ సలీం మలిక్, జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి కెంచె లక్ష్మీనారాయణ, సత్యనారాయణ, వీరన్న, పలువురు అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సలీం మాలిక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలు సైన్స్ మ్యాజిక్ షోలు విద్యార్థులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
మేధావులు అంటే జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, ప్రిన్సిపాళ్ళు, అందరూ పెద్ద పెద్ద చదువు చదువుకున్న వాళ్ళందరూ మేధావుల కిందే లెక్క. మేడం కూర్చోండి మేడం మీరు ఇక్కడ. మరి మాతో రక్తం తీసుకున్న వాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు, విభూతి తీసుకున్న మేధావులు కాళ్ళు మొక్కుతున్నారు. పేదవాళ్ళు కాళ్ళు మొక్కడానికి కారణం రక్తం విషయం మీద భయం, చదువుకోవడం చదువుకోకపోవడం వల్ల, ఈ విషయాలు తెలియకపోవడం వల్ల భయపడుతున్నారు. మరి విభూతి ఇస్తే మేధావులు కాళ్ళు మొక్కుతున్న కారణం ఏమంటే మన చదువు శాస్త్రీయ దృక్పథాన్ని పెంచారు చదువు. ఈ విషయాలు మన చదువు చెప్పడం లేదు కాబట్టి చదువుకున్న వాళ్ళు మోసపోతున్నారు. ఈ రకంగా కొంతమందికి విభూతి ఇచ్చినాం, అదృష్టం వాళ్ళకి దొరికింది. ఇది మహాత్మ్యం కాదు, ఆ విషయాన్ని మరి చెప్తాం. మరి విభూతి కొంతమందికి ఇచ్చినాం. మరి అట్లే పెద్ద పెద్ద వాళ్ళకి ఏం చేస్తారు స్వాములు? ఈ రకంగా చేతులు ఊపుతూ ఉంగరాలు ఇస్తా అంటారు. దీనిగా ఇస్తాము.
సరే.
ఇవేవి కూడా ఇవేవి మహాత్యాలు కాదనే విషయాన్ని మరి చెప్తున్నాం. ఓకే, మీరెవరు మోసపోకూడదు అంటున్నాం. మరి రక్తం ఎక్కువసేపు మాట్లాడకుండా ముందు దాంట్లో పోదాం. కానీ ముందుగా రక్తం గురించి కొద్దిసేపు. రక్తం ఎక్కువ ఎవరికి అవసరమవుతుందంటే మహిళలకు. మహిళలకు ఎక్కువ అవసరమవుతుంది. ఆ మేడం అందరికీ తెలిసిన విషయము. మహిళలు తినేది తక్కువ, తినేది తక్కువ, తినేది కూడా పోషక పదార్థాలు ఉండవు కాబట్టి రక్తహీనత ఎక్కువ ఉంటుంది. మరి గర్భిణిగా ఉన్నప్పుడు రక్తహీనత ఉంటే తల్లి అనారోగ్యం ఉంటే బిడ్డ అనారోగ్యం ఉంటుంది, అప్పుడు రక్తం ఎక్కించి వస్తుంది. మరి కాన్పు సందర్భంలో నార్మల్ డెలివరీ కాకపోతే సిజేరియన్ ఆపరేషన్ చేయాలంటే రక్తం అవసరమవుతుంది. మరి తర్వాత భవిష్యత్తులో ఫ్యూచర్లో యుట్రస్ ఆపరేషన్ అంటారు, హిస్టరెక్టమీ అంటారు, అప్పుడు రక్తం అవసరం. ఈ రకంగా నాలుగు సందర్భాల్లో మహిళలు రక్తం అవసరమవుతుంది. కాబట్టి ఎక్కువ మహిళలు జాగ్రత్త తీసుకోవాలంటున్నా. ఇప్పుడు సార్ చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. అట్లా అనవసరమైన ఫుడ్ తీసుకోవద్దండి, ఆహారమైన ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. రక్తహీనత పోవాలంటే, రక్త హిమోగ్లోబిన్ పెరగాలంటే ఆకుకూరలు బాగా తినాలా, బెల్లము, ఖర్జూరము, చెనిక్కాయలు, బెల్లము, రకరకాల ఇట్లా విషయాలు ఇట్లాంటివన్నీ తింటే మన హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఆ రకంగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి మహిళలు ముఖ్యంగా.
గట్టి కొట్టు,
కొట్టు
ఓపెన్ చేయి.
పగలగొట్టాలా?
కదా, నీళ్ళు రాలే, పూలు వచ్చినాయి. ఎందుకంటే మీరు మీకోసమే మొక్కున్నారు కాబట్టి నీళ్ళు వచ్చినాయి. పవన్ అందరి కోసం మొక్కున్నాడు కాబట్టి దేవుడు పూల వర్షం కురిపించినాడు. ఇది మాధ్యమైంది
మోసం. గట్టిగా చెప్పాలా, గట్టిగా చెప్పాలా.
మోసం అని చెప్పాలి మీరు. మేము మాధ్యమం అంటే మీరు మోసం అనాల. మాధ్యమైంది ఎట్లా జరిగింది మోసం? కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉంటాయి. ఒకటి సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. రాడితే ఏంటంటే హోల్ పడుతుంది, హోల్ పడుతుంది. అప్పుడు స్ట్రా పెట్టేసి లోపల నీళ్ళన్నీ ఆత్మదేవునికి తాపేస్తాం. తాపేసిన తర్వాత దీంట్లో ఫ్లవర్స్ ఇన్సర్ట్ చేస్తాం లోపలికి. పైన జుట్టు ఉంటుంది, మీరు చూడలేరు, కనపడదు, అసలు చూడరు మీరు. ఎందుకంటే దేవుని దగ్గర పోయినప్పుడు కళ్ళు మూసుకొనే ఉంటారు కదా. స్వామి దగ్గర పోయిన కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకోదండి, కళ్ళు తెరిచి చూడండి. ఇక్కడ లోపల ఉన్నాయి, కొడితే పూలు వచ్చినాయి. పూలు వస్తే మాధ్యం అనుకున్నారు. ఇది మాధ్యం కాదు, కేవలం మోసం మాత్రమే. కొబ్బరికాయ మధ్య నీళ్ళే రావాలి కానీ పూలు వస్తే మాత్రం మోసమే, అది మాధ్యం అనుకోవద్దండి.
దయ్యాలు.
దయాలు ఉన్నాయని చెప్పండి, దయాలు లేవు. అసలు దయాలు లేవంటారు వీళ్ళు ఎవరు కూడా. దయాలు లేవన్నారు మీరు. మేడం చెప్పండి మేడం, దయాలు ఉన్నాయా లేదు మేడం? లేవు మేడం. ఉన్నాయి మేడం, దయాలు ఉన్నాయి మేడం. ఉన్న దయాలు కూడా ఆడదయాలే, మగదయాలు లేవు. పట్టేది ఆడవాళ్ళకే, పట్టేది ఆడవాళ్ళకే, మొగళ్ళకి పట్టవు. ఎందుకు పడుతుంది తెలుసు ఆడవాళ్ళకి దయాలు? పట్టేది మొగళ్ళ వల్లే. This is male dominated society, male dominated society. నిత్యం రకరకాల వేధింపులు, దానివల్ల మానసిక జబ్బులు వస్తాయి. That is called hysteria అంటారు డాక్టర్లు. దాన్ని దయ్యం అనుకుంటారు పల్లెల్లో తెలియని వాళ్ళందరూ కూడా.
కూర్చో
మంత్రగాని దగ్గరికి పోతారు దయ్యం విడిపించుకోవడానికి. ఇప్పుడు చూద్దాం దయ్యం ఇది.
ఇది టెంకాయ,
దేవునికి కొబ్బరికాయ, దానికి కొబ్బరికాయ.
కూర్చో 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 కూర్చో.
ఇప్పుడు చూస్తాం.
ఇవి నీళ్లు, మంత్రిచ్చిన నీళ్లు.
దయ్యం కాలుతుంది.
దయ్యం కాలుతా ఉంది. ఇది చాలా ముసలి దయ్యం ఉన్నట్టుంది, చిన్నగా కాలుతా ఉంది.
ఏమో పోసినారు సార్.
ఏమో పోసినారా?
ఏమిది మాత్రం మంత్రమా మోసమా? వెరీ గుడ్ అమ్మా, మీరు మోసపోరు తల్లి. పెద్దనక మీకు దయాలు పట్టావో మీరు మోసపోరు.
దయ్యం కాలిపోయింది, దయ్యం కాలిపోయింది.
దయాలే మీకు భయపడతాయి.
దయ్యం చనిపోయిందా లేదా చూడాలి కదా.
ఇప్పుడు కూడా
ఇప్పుడు ఇప్పుడు టెంకాయ కొడదాం, దయ్యం చనిపోయిందో లేదో తెలుస్తుంది. కొంచెం దూరం జరగండి.
ఏ చూస్తా చూపిస్తాడు,
ఆ దయ్యం చనిపోయింది. దయ్యం
ఏ దయం చెప్తా నల్లే ఉంటుంది. మన కాలు ముందుకుంటాయి, దానికి ఎడుకు పెద్దలు చెప్తా ఉంటారు. ఇవన్నీ కేవలం అబద్ధాలే. దయ లేవు, దయాలు ఉన్నాయా లేదా? లేవు, మంత్రాలు లేవు,
దయ్యం చనిపోయింది.
దయం చచ్చిపోయింది. ఇది మాత్రమే మంత్రమా కాదు, మోసం. కెమికల్ కొత్తగా చుట్టూ తెలిసే కెమికల్, ఆ కెమికల్ పైన దాన్ని కిరుసుగానే స్టోర్ చేయాలి. దాని మీద నీళ్లు పోస్తే మండుతుంది. అది కేవలం ట్రిక్, అంతమించి వేరే కాదు. దయాలు లేవు. ఎవరు చెప్పింది సోడియమని? ఎవరు చెప్పింది? సార్ తెలుసు, కానీ కెమిస్ట్రీ సార్ భార్య మోసపోతుంది. సార్ కాలేజీలో ఉంటాడు, మోసాలు ఇంటికి పోతారు. మేడమ్స్ అంతా ఇళ్లలో ఉంటారు, సార్లంతా ఉద్యోగాలు పోయింటారు. వస్తారు దొంగనాకుడు వచ్చి ఇట్లంటారు, చిన్న కుంకుమ రాలుస్తారు, కొద్దిగా కుంకుమ రాలుస్తానే మోసపోతారు. స్వామి అనుకుంటారు, గుడ్డలు కాషాయం చేసుకుంటారు, ఇంకా గొప్ప వాళ్ళు అనుకుంటారు, మోసపోతారు. కాబట్టి సార్ దయచేసి సార్ కెమిస్ట్రీ సార్ మీ మేడం కూడా చెప్పిన మోసపోద్దని. మరి ఇప్పుడు యజ్ఞాలు చేస్తారు అప్పుడప్పుడు, ప్రపంచ శాంతి కోసం యజ్ఞాలు, వరల్డ్ కప్ క్రికెట్ గెలవాలంటే యజ్ఞాలు, వర్షాల కోసం యజ్ఞాలు చేస్తూ ఉంటారు, కోట్లు ఖర్చు పెడతారు. అట్లా స్వామి మంత్రాలు చేస్తాడు, తెలిస్తే గట్టి చెప్తా, లేకపోతే పెద్దలు అల్లాడిస్తాడు. మరి మీద మంత్రి ఇచ్చాడు అనుకుంటాం. యజ్ఞం కూడా వెలుగుతోంది, యజ్ఞం కూడా వెలుగుతోంది.
యజ్ఞగుండం వెలిగింది, ఇందిరాగాంధీ చచ్చిపోయింది.
ఇందిరాగాంధీ చచ్చిపోయింది, శత్రువులు చావలేదు. మాధ్యమైంది, మాధ్యమా? అలా యజ్ఞగుండంలో కట్టెలు ఉన్నాయి, కట్టెలు అడుగు తెరిచే కెమికల్, పైన వేసి నెయ్యి, నెయ్యి కాదు అది, it is another chemical. ఆ కెమికల్ వేయడం వల్ల బై కెమికల్ రియాక్షన్ అనక ఫ్లేమ్స్ వచ్చినాయి. అంతమించి మహత్యం కాదు, అదేమి కాదు. ఓకే, ఎట్లా ఇస్తాడా అని చూస్తారు మీరు. అదే స్వాములు లేకపోతే ఎప్పుడెప్పుడు ఇస్తారని ఎదురు చూస్తుంటారు. ఈ రకంగా చేతిలో ఉంటుంది. దాన్ని ఇట్లన్నాడు, ఇట్లంటే కనపడుతుంది, బండారం బయటపడుతుంది. ఇట్లంటారు, ఇట్లంటే మీకు ఎవరు కనపడదు. ఇట్లంటారు, గాలి చేతులు ఉంటారు, గాలి చేతులు ఉంటే గాలి తీసుకోవాలి కదా, ఇట్లంటే వస్తుంది. వస్తాడు వస్తానే చేతులెత్తి ముక్కుతారు స్వామి అని, చేతులెత్తి ముక్కుతారు అందరు కూడా, కాలు ముక్కుతారు. మాకు కూడా కాలు ముక్కినారు చాలా మంది. మరి ముంగర మెట్లు వచ్చింది, మరి ఇట్లన్నారు.
ఎట్లొచ్చింది ఇది? ఎక్కడుంది? ఇక్కడ ఇది పెట్టుకున్నా కదా, విభూతి చూపించిన అక్కడ. ఎందుకు నీ చేయి ఖాళీ కదా. ఎట్లొచ్చింది ఇది అంటే ఈ చేతిలో ఉంది, ఈ చేతిలో ఉంది. ఇట్టుకుంటూ వస్తాం, ఇట్లా మొక్కినారు అంటాం, ఇట్లా మొక్కినారు ఈ చేతిలోకి వస్తాం. మరి మాట్లాడుతూ అంటాం, మీరు చూడరు కదా, ఎంతసేపు మాట్లాడుతూ అంటారు. మరి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇట్లా ఇస్తే ఆశ్చర్యపోతారు. మరి ఉంగరాలు ఇస్తే ఒకప్పుడు ప్రముఖ హేతువాదులు అబ్రహాం కోవూర్ అని, ప్రేమానందని, they are our inspiration. వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు ఛాలెంజ్ చేశారు. ఏమని? మాకు ఉంగరాలు వద్దు, విభూతి వద్దు, గుమ్మడికాయ ఇవ్వండి, యాపిల్ పండు ఇవ్వండి అన్నారు. కానీ ఎవరు ఇవ్వలేరు కదా, చేతిలో పట్టవు కదా. కానీ హైదరాబాద్లో మా ఫ్రెండ్ కొడుకు ఇస్తే, మా ఫ్రెండ్ కొడుకు ఇచ్చిన ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్, వాడు చేతిలో పెట్టుకున్నాడు ఉంగరాన్ని. చేతిలో పెట్టుకొని ఇట్లా చేయి పుడుచుకొని, అంకుల్ దీన్ని మాయం చేయండి అన్నాడు. పైసలు ఏ అంకుల్ మాయం చేయలేడు దీన్ని, ఎవరు మాయం చేయలేరు. ఎందుకంటే ఎవరు సృష్టించలేరు, మాయం చేయలేరు. ఈ తెలివి పెద్దవాళ్ళకు లేదు, పిల్లోళ్ళకు ఉంది. అందుకే పిల్లోళ్ళు ఇట్లా క్వశ్చన్లు వేస్తారని పిల్లోళ్ళను స్వాముల దగ్గరికి అలౌ చేయరు, అలౌ చేయరు మిమ్మల్ని. పెద్దవాళ్ళు ఎట్లంటే వాళ్ళకి తలకాయ కొల్లం కలిగి కీకిట కాబట్టి వాళ్ళు ఇంకా ఆలోచించరు, చేసి నమ్ముతారు, మొక్కుతారు. ఈ రకంగా మహాత్యాలు ఏమీ లేవు, మంత్రాలు ఏమీ లేవు. దయచేసి మోసపోద్దండి. మీ పేరెంట్స్ కూడా ఈ విషయాలు చెప్పండి. దిష్టి లేదు, ఏది లేదు, అంత మూఢనమ్మకమే, వాస్తు లేదు, ఏది లేదు, దయ్యాలు లేవు, ఏమీ లేవు. ఓకే, మీరు మోసపోరు కదా. Okay, thank you once very. చాలా యాక్టివ్ మేడం, నిజంగా మీ స్టూడెంట్స్.
నీళ్ళు తాగే నీళ్ళే కానీ ఇప్పుడు మంత్రిచ్చిన నీళ్ళు ఇవి.
మంత్రమేది? మంత్రమా మాధ్యమా? మోసం అనాల మీరు.
గట్టి చెప్పాల.
దయ్యం కాలుతుంది, దయ్యం చచ్చిపోయిందో లేదో చూద్దాం.
ఓ కృష్ణాయిలు తెలుసా మీకు?
ఎంత
కృష్ణాయిలు అంటే వీళ్ళకి తెలుసు అంటే గొప్ప విషయమే.
కిరసన్ ఎక్కడ కిరసన్?
నీళ్ళు.
కిరోసిన్ ఈ నీళ్ళు అవి కిరోసిన్ కాదు.
నీళ్ళు అవి అంటే ఉత్త కిరసన్ పోసే మంటలు వస్తాయా? మంత్రం ఇది. ఇప్పుడు చూద్దాం దయ్యం చచ్చిపోయింది లేదు. దయ్యం చచ్చిపోయింది, దయ్యం రక్తం నల్లగా ఉంది, మన రక్తం ఎర్రగా ఉంటుంది, మన కాళ్ళు ముందుకుంటా దానికి ఎన్నుకుంటే.
దయ్యం రక్తం నల్ల.
పెద్దోళ్ళు చెప్తారు కదా, ఈ దయ్యం ఎట్లా తలకాయకి నాటుతారంటే, చిన్నప్పుడు ఓ రెండు సంవత్సరాల వయసులో పిల్లలకు నడక వస్తానే వాళ్ళ కంట్రోల్ చేయలేము. ఇంట్లో ఇల్లంతా తిరుగుతూ ఉంటారు, అమ్మ కంట్రోల్ చేయలేదు, అమ్మ కంట్రోల్ చేయలేదు. అప్పుడు ఏం చేస్తుంది అమ్మ? అంటే అక్కడ పోయి దయ్యం ఉంది అంటుంది. వాడు వచ్చి అమ్మ దగ్గర కూర్చుంటాడు. అట్లా ఎక్కించిన దయ్యం పెద్ద వెనక్కి ఉంటుంది. నేను ఎంఏ చదువుకున్నా, డే టైం ఒకటే పడుకున్నా దయ్యం భయం. చిన్నప్పుడు ఎక్కించిన దయ్యం అది. ఇప్పుడే దయ్యాలు ఏమని తెలిసిపోయింది. ఇది మంత్రమా? ఇది మాహిత్యమా? ఇక్కడ ఏం జరిగిందంటే కెమికల్ ట్రీ. దీంట్లో జుట్టులో there is chemical, అది we have to store it in kerosene only. దానికి నీళ్ళు తగిలితే బగ్గని మండుతుంది. ఆ రకంగా మండింది. లోపల ఎట్లా నల్లగా నీ నీళ్ళంటే, ఇంతకుముందు ఎట్లయితే ఫ్లవర్స్ లోపల పోయినాయో అట్లా ఒక యాడ్ చేసినాం కెమికల్. ఆ కెమికల్ యాడ్ చేయడం వల్ల అది నల్లగా అయింది. అంతేగాని మంత్రాలు లేవు, మహాత్యాలు లేవు. కానీ మంత్రాల పేరుతో ఇంతకుముందు చెప్పినా అనుకుంటా కదా, మదనపల్లిలో జనవరి ఇరవై చెప్పినానా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.